హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, thank you so much. ఎందుకంటే నాకు ఈరోజే <clears throat> youtube నుంచి నా address ఎంక్వైరీ, అకౌంట్ ఎంక్వైరీ అంతా అయిపోయింది. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్ వల్లే జరుగుతుంది. ఎందుకంటే దాదాపు ఇప్పటి వరకు మూడు లక్షల యాభై వేల పైచిలకు లైక్స్ ఉన్నాయి. ఆ, మీరు ఆదరిస్తున్నారు చక్కగా, అందుకే వీడియోలు చేయగలుగుతున్నాను నేను. సో వీడియో youtube అనేది నాకు ఒక కళ, ఎలాగైనా అది ఉపాధిగా మార్చుకోవాలన్నది నా ఉద్దేశం. సో అయితే ఈ ఈ క్రమంలో నేను పొలిటికల్ vedios పెడుతున్నప్పుడు చాలామందికి వ్యతిరేకంగా అంటే ఆ, వీడియోలు పెట్టడం, చాలామంది నా మీద కోప్పడడం, తిట్టడం, కొట్టినంత పని చేయడం, ఆ, ఇదంతా జరిగింది. సో ఏంటంటే వ్యక్తిగతంగా ఎవరి మీద ఎలాంటి ద్వేషం కానీ ఏమీ ఉండదు వాస్తవం. ఆ, ఎందుకంటే విధానపరంగా, పార్టీ పరంగా, ఆ, సో ఆ, అలాంటివి మాత్రమే జరుగుతూ ఉంటాయి. సో దయచేసి నేను ఎవరినైనా ఒకవేళ ఆ, బాధ పెట్టి ఉంటే దయచేసి అందరూ క్షమించాలి. మీరు ఇలాగే ఆదరిస్తూ ఉండాలి. మరొకసారి మ్, నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే youtube నుంచి నా address ఎంక్వైరీ అలాగే నా అకౌంట్ ఎంక్వైరీ కూడా జరిగిపోయింది. Thank you so much. మీ అభిమానం ఇలాగే ఉన్నంత కాలం మ్, మంచి మంచి వీడియోలు అందించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే youtube అన్నది కొన్ని లక్షల మందికి ఉపాధినిస్తుంది ఈరోజు. కొంతమంది సోకాళ్ళు లీడర్స్ అంటారు, ఆ, యూ యూట్యూబ్ని తీసేయాలి, youtube అంత బేకార్ అని. ఎందుకండి ఇంతమందికి మీరు ఇస్తారా ఉపాధి? గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వగలుగుతారా? మీ వల్ల అవుతుందా? కాదు. మరి అటువంటప్పుడు యూట్యూబ్ని నిషేధించాలి, youtube అది ఇది అని మాట్లాడడం చాలా తప్పు కదా. ఎందుకంటే ఒక youtube మొదలు పెట్టాలి అంటే, నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను మీకు, ఒక youtube మొదలు పెట్టాలి అంటే మనకు ఒక మెయిల్ ఐడి ఉండాలి. మెయిల్ ఐడి క్రియేట్ చేయాలంటే ఒక ఫోన్ నెంబర్ ఉండాలి. మనం ఫోన్ నెంబర్ తీసుకోవాలంటే ఆ, ప్రభుత్వం ఇచ్చిన ఏదో ఒక గుర్తింపు కార్డు మనకు ఉండాలి, ఆధార్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. సో అప్పుడే సాధ్యమవుతుంది. సో youtube అన్నది ప్రభుత్వ గుర్తింపు కార్డుతో మనము క్రియేట్ చేసుకున్నది. మనం ఏదైనా పొరపాటు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేస్తే గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా పట్టుకుంటారు. సో ఇది అనాథరైజ్డ్ కాదు youtube అన్నది. సో దయచేసి అర్థం చేసుకోండి. సో మిత్రులారా, మరొకసారి ఆ, యూట్యూబ్కి ఆదరిస్తున్న మీ అందరికీ thanks. మీరు ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉంటే మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆ, సో మిత్రులారా, BVR TV official అనే నా youtube ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అమూల్యమైన మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే మ్, సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ని నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని ఆ, మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is B V R Rao signing off.